Hi hello welcome to my channel SKR world creations. Baby movements అనేవి తెలియట్లేదా? నేను చెప్పేటువంటి ఈ ఒక్క ట్రిక్ పాటించినట్లయితే baby movements అనేవి వెంటనే మీకు తెలుస్తాయండి. సో ఇందులో ఎటువంటి సందేహం అనేది లేదు. వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతే, baby యొక్క మూమెంట్స్ అనేవి మనకు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం రోజులో మొత్తంలో కలుపుకొని 10 మూమెంట్స్ అనేవి ఉండాలి. పొద్దున తిన్న తర్వాత గంటలోపు 10 మూమెంట్స్, 3 మూమెంట్స్, అలాగే మధ్యాహ్నము తిన్న తర్వాత 3 మూమెంట్స్, రాత్రి తిన్న తర్వాత 3 మూమెంట్స్, ఇలా టోటల్గా చూసుకున్నట్లయితే 9 నుంచి 10 మూమెంట్స్ అనేవి ఉన్నట్లయితే baby హెల్తీగా ఉందని. ఒకవేళ మీరు తిన్న తర్వాత గంటలోపు ఎటువంటి మూమెంట్స్ అనేవి లేకపోయినట్లయితే మీరు వెంటనే ఈ పని చేయండి. ఏంటి అంటే, మీరు తిన్న తర్వాత మూమెంట్స్ లేకపోతే అట్లీస్ట్ వేడిగా పాలు తాగడమా, లేకపోతే వేడివేడిగా కొంచెం లైట్గా గోరువెచ్చని నీళ్లు తాగడమా, లేకపోతే కొంచెం సొంటి అంటారు కదా, సో సొంటి వేసుకొని వాటర్లో మిక్స్ చేసుకొని తాగడం, లేకపోతే పాలలో మిక్స్ చేసుకొని తాగడం, ఇలాంటివి తాగిన తర్వాత లెఫ్ట్ సైడ్కి తిరిగి పనుకొని baby పొట్ట మీద మనం చేయి వేసుకొని ఉన్నట్లయితే కంపల్సరీ మూమెంట్స్ అనేవి తెలుస్తాయి. ఒకవేళ అప్పటికి కూడా మీకు మూమెంట్స్ అనేవి తెలియకపోతే వెంటనే ఖచ్చితంగా హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. baby అనేది హెల్తీగా ఉందా లేదా అని మనకు తెలిపే ఒకే ఒక్క లక్షణం ఏంటి అంటే baby movements. Baby movements మంచిగా ఉన్నట్లయితే baby హెల్తీగా ఉన్నట్టు, లేదంటే baby కి ఏదో ఒక అబ్నార్మాలిటీ, అంటే తను ఏదన్నా మేబీ డేంజర్ జోన్లో పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో వెంటనే నేను చెప్పినటువంటి ఈ పని చేయండి. ఖచ్చితంగా baby movements తెలిస్తే హెల్తీగా ఉన్నట్టు, లేకపోతే వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి. So thank you for watching. Bye bye.